Hello friends, అందరికీ జై శ్రీరామ్. Welcome back to my GCR Spoken English and Learning YouTube channel. ఈ వీడియోలో మనం డ్రాంక్ అనే వర్బ్ V2ను ఉదాహరణగా తీసుకొని తెలుగు మరియు ఇంగ్లీష్ వాక్యాలను నేర్చుకుంటాం. ఓకే, ఈ వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get started. నేను పాలు తాగిన. I drank milk. నేను కొబ్బరి బోండా తాగిన. I drank coconut water. నేను సిరప్ తాగిన. I drank syrup. నేను బూస్ట్ తాగిన. I drank Boost. నేను హార్లిక్స్ తాగిన. I drank Horlicks. నేను సల్లా తాగిన. I drank butter milk. నేను లెమన్ టీ తాగిన. I drank lemon tea. నేను గ్రీన్ టీ తాగిన. I drank green tea. నేను టీ తాగిన. I drank tea. నేను పాలు తాగిన. I drank milk. నేను కాఫీ తాగిన. I drank coffee. నేను నీళ్లు తాగిన. I drank water. నేను చన్నీళ్ళు తాగిన. I drank cool water. నేను వేడి నీళ్లు తాగిన. I drank heat water. నేను ఫిల్టర్ నీళ్లు తాగిన. I drank mineral water. నేను నల్లా నీళ్లు తాగిన. I drank tap water. నేను బోర్ నీళ్లు తాగిన. I drank bore water. నేను ఉప్పు నీళ్లు తాగిన. I drank salt water. నేను థమ్సప్ తాగిన. I drank Thums Up. నేను స్ప్రైట్ తాగిన. I drank Sprite. నేను మజా తాగిన. I drank Maaza. నేను పల్పీ తాగిన. I drank Pulpy. నేను ఫ్రూటీ తాగిన. I drank Frooti. నేను పెప్సీ తాగిన. I drank Pepsi. నేను లిమ్కా తాగిన. I drank Limca. నేను సోడా తాగిన. I drank soda. నేను గోలీ సోడా తాగిన. I drank goli soda. నేను బీర్ తాగిన. I drank beer. నేను వైన్ తాగిన. I drank wine.
నేను రెడ్ బుల్ తాగినా. I drank Red Bull. నేను యాపిల్ జ్యూస్ తాగినా. I drank apple juice. నేను మ్యాంగో జ్యూస్ తాగినా. I drank mango juice. నేను లెమన్ జ్యూస్ తాగినా. I drank lemon juice. నేను బీట్రూట్ జ్యూస్ తాగినా. I drank beetroot juice. నేను కివీ ఫ్రూట్ జ్యూస్ తాగినా. I drank kiwi fruit juice. నేను గ్రేప్స్ జ్యూస్ తాగినా. I drank grapes juice. నేను ఆరెంజ్ జ్యూస్ తాగినా. I drank orange juice. నేను బాదాం జ్యూస్ తాగినా. I drank almond juice. నేను స్ట్రాబెర్రీ జ్యూస్ తాగినా. I drank strawberry juice. Okay friends, ఈ విధంగా మనం డ్రాంక్ అనే V2 వర్బ్ను ఉపయోగించి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఈ విధంగా ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. Okay, I hope you like this video. If you like this video, please subscribe my channel. Jai Hind.